ఏదులాపురం మున్సిపాలిటీకి జరుగుతున్నటువంటి ఎన్నికలో నామినేషన్ల ప్రక్రియ ఈ రోజుతో ముగిసింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అభ్యర్థులు 14 వార్డులలో నామినేషన్లు వేయటం జరిగింది. ఈ 14 వార్డులలో పార్టీకి బలమైనటువంటి కేంద్రాలు. ఈ 14 వార్డులను గెలవటం కోసం పార్టీ ఒంటరిగా ఈ ఎన్నికల్లో బరిలో దిగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీతో అవగాహన కొనసాగించాలని ప్రయత్నం చేసినా అది కాంగ్రెస్ వైపు నుంచి మాకు లభించినటువంటి సహకారం వల్ల ఈ అవగాహన బ్రేక్ అయింది. అయినా మేము కాంగ్రెస్తో అవగాహన బ్రేక్ అయినా ఒంటరిగానే ఈ ఎన్నికల పోరాటంలో ఒంటరిగా బరిలోకి దిగాలని పార్టీ నిర్ణయించింది. పార్టీ పోటీ చేసినటువంటి అన్ని వార్డులలో భారత కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికోసం భారత కమ్యూనిస్టు పార్టీ ద్వారా మాత్రమే ఏదులాపురం మున్సిపాలిటీలో ఉన్నటువంటి పేద ప్రజలకు సంబంధించిన సమస్యలు, మౌలిక వసతులు, ఇళ్ల స్థలాల సమస్య, ఇలా డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా మంచినీటి సరఫరా, ఎలక్ట్రిసిటీ, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సేవలు అందించే దాంట్లో భారత కమ్యూనిస్టు పార్టీ ఆ రకంగా వాటిని సాధించడాని కోసం ప్రయత్నం చేసేదానికోసం గెలిచినటువంటి మున్సిపల్ కౌన్సిల్ ద్వారా మౌలిక వసతులు సమకూర్చేదానికోసం పార్టీ ప్రయత్నం చేస్తుంది, దానికోసం పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులందరినీ పెద్ద మెజార్టీతో గెలిపించడం ద్వారా ప్రజలు పోరాడే పార్టీకి, ప్రశ్నించే పార్టీకి మరొకసారి వాళ్ళ పట్టం కట్టాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా ఏదులాపురం మున్సిపాలిటీ ఓటర్లందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ ఖమ్మం జిల్లా సమితి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ ఏదులాపురం మున్సిపాలిటీలో 28వ వార్డు నుంచి దండి రంగారావు అనే నేను పోటీ చేయటం జరిగినది. ఈ డివిజన్లో ప్రజలందరూ భారత కమ్యూనిస్టు పార్టీ పక్షాన కంకి గొడవల గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు దండి శ్రీజ. నేను ఏదులాపురం మున్సిపాలిటీ 30వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. ప్రజల సమస్యల కోసం అన్నిటి కోసం నేను ఫైట్ చేస్తాను. నన్ను గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
31వ డివిజన్లో నిలబడ్డాను. ప్రజల సమస్యలు చేస్తాను.
మిడకంటి ధనలక్ష్మి, నేను 29వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నేను ప్రజల సమస్యలను పరిష్కరిస్తాను. నాకు ఓటు వేయచ్చుగా గెలిపించగా కారణం.
నా పేరు ధరావతి కృష్ణ. 24వ డివిజన్ నుండి పోటీ చేస్తున్నాను. ఏదులాపురం గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో ప్రజలకు నిరంతరం ఫస్ట్ నుండి నేను ఏకమై కలిసి వాళ్ళ సమస్యల మీద నేను ఫస్ట్ నుండి పోరాడుతూ ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా నేను పోరాడి వాళ్ళతో ఎప్పుడు కలిసిమెలిసి ఉంటానని, వాళ్ళతో ఎప్పుడు అందుబాటులో నేను ఉంటానని ఆశిస్తూ నాకు ఓటేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.